మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లందరికీ ఈ విశ్లేషణ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తెలంగాణలో అంగన్వాడీ టీచర్లు చేస్తున్న పోరాటం అది కేవలం జీతాల కోసం జరుగుతున్నది కాదు, అది వాళ్ల ఆత్మగౌరవం కోసం, వాళ్ల భవిష్యత్తు భద్రత కోసం జరుగుతున్న ఒక పెద్ద సంఘర్షణ. ఈ అంశం మీకు నచ్చినట్లయితే, ఇది మరింతమంది అంగన్వాడీ టీచర్లకు చేరాలని మీరు కోరుకుంటే, దయచేసి ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మీ సపోర్ట్ మా Brainy Telugu ఛానల్కి చాలా అవసరం. ఈరోజు మనం వారి పోరాటంలోని కీలక అంశాలను వివరంగా పరిశీలిద్దాం. చూడండి, దీన్ని మనం ఏదో ఒక మామూలు నిరసనలా చూస్తే పొరపాటు పడ్డట్టే. ఇది అంతకంటే చాలా పెద్దది. వాళ్ల మాటల్లోనే చెప్పాలంటే ఇది పల్లెల్లో, బస్తీలో వ్యాపిస్తున్న ఒక నిప్పులాంటిది. కేవలం జీతాలు లేటవుతున్నాయని కాదు, ఆకలి, సమాజంలో దక్కని గౌరవం, ఎక్కడ తమ ఉద్యోగాలు పోతాయో అన్న భయం, ఇవన్నీ కలిసి ఈ మంటను మరింత పెద్దవి చేస్తున్నాయి. ఇది సమాజం యొక్క మూలాలను ప్రభావితం చేసే సంక్షోభం. సరే, మరి ఈ పోరాటానికి అసలు కారణమేంటి? ఈ సంఘర్షణ ఎక్కడ మొదలైంది? ఈ మొదటి విభాగంలో అంగన్వాడీ టీచర్లు చేసే అత్యంత కీలకమైన పనికి, వారికి అందుతున్న ప్రతిఫలానికి మధ్య ఎంత పెద్ద తేడా ఉందో చూద్దాం. ప్రస్తుతం తెలంగాణలో ఒక అంగన్వాడీ టీచర్ నెల జీతం ఎంత అనుకుంటున్నారు? పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా నాలుగు వేల ఐదు వందలు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల నూట యాభై రూపాయలు కలుపుతుంది. కాని ఇక్కడ అసలు సమస్య ఏంటంటే, ఈ జీతం కూడా నెలనెలా టైంకి వస్తుందన్న గ్యారంటీ లేదు. ఈ పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఎక్కువో తక్కువో ఎలా తెలుస్తుంది? ఒక్కసారి మన పక్క రాష్ట్రమైన తమిళనాడుతో పోల్చి చూద్దాం. అక్కడ అంగన్వాడీ టీచర్లకు నెలకు పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తున్నారు. అంటే మనకంటే దాదాపు ఆరు వేల రూపాయలు ఎక్కువ. ఈ తేడా చూస్తేనే అర్థమవుతోంది తెలంగాణలో పరిస్థితి ఏంటో. ఈ ఆర్థిక అసమానతే వాళ్ల పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తోంది. జీతం తక్కువే కాకుండా అది కూడా రెండూ మూడు నెలలకొకసారి చేతికి వస్తే వాళ్ల కుటుంబాలెలా గడుస్తాయి? వాళ్ల పిల్లల ఫీజులు, ఇంటి ఖర్చులు, నిత్యావసరాలు, వీటన్నింటికీ ఎంత ఇబ్బంది పడతారో ఒక్కసారి ఊహించండి. ఈ అంకెల వెనక ఉన్నది కేవలం ఆర్థిక సమస్య కాదు, అది ఒక తీవ్రమైన మానవ సంక్షోభం. డబ్బుల సమస్య ఒక ఎత్తైతే, వాళ్లను ఇంకా ఎక్కువగా బాధిస్తున్న మరో విషయం ఉంది. అదేంటంటే నెరవేర్చని వాగ్దానాలు. రాజకీయ నాయకులు ఇచ్చిన హామీలకు క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలకు మధ్య ఉన్న పెద్ద అగాధమేంటో ఇప్పుడు చూద్దాం. ఎన్నికల ప్రచారం గుర్తుంది కదా? అప్పుడు ఎన్నెన్నో హామీలిచ్చారు. మీ జీతాలు పెంచుతాం, మిమ్మల్ని పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తిస్తాం, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటి ప్రయోజనాలు కల్పిస్తాం, మీకు మంచి గుర్తింపిస్తాం, ఇలా ఎన్నో వాగ్దానాలు చేశారు. కాని అధికారంలోకి వచ్చాక ఆ వాగ్దానాలు మాటలకే పరిమితమయ్యాయి. ఇది వాళ్లలో తీవ్ర నిరాశను, ద్రోహానికి గురయ్యామనే భావనను నింపింది.
ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతున్న ఒకే ఒక్క ప్రశ్న ఇదే. మాటలైతే చెప్పారు, మరి చేతలెక్కడా? ఇచ్చిన హామీలను ఎప్పుడు నిలబెట్టుకుంటారు? ఈ నిరీక్షణ, ఈ అనిశ్చితి వాళ్లను రోజురోజుకీ మరింత భయాందోళనలకు గురిచేస్తోంది. ఇప్పటికే ఉన్న సమస్యలు చాలవన్నట్టు ప్రభుత్వం తీసుకున్న ఓ కొత్త నిర్ణయం వాళ్లలో మరిన్ని భయాలను రేకెత్తించింది. రాష్ట్రవ్యాప్తంగా వెయ్యి ప్రీ ప్రైమరీ పాఠశాలలు ఏర్పాటు చేస్తామన్న ప్రకటనొచ్చింది. ఇది వినడానికి బాగానే ఉన్నా అంగన్వాడీ టీచర్లలో మాత్రం ఇది కొత్త ఆందోళనను సృష్టించింది. ఈ కొత్త స్కూల్స్ వస్తే తమ అంగన్వాడీ సెంటర్లను మూసేస్తారేమోనని, దశాబ్దాలుగా చేస్తున్న తమ ఉద్యోగాలు పోతాయేమోనని వారు తీవ్రంగా భయపడుతున్నారు. అయితే ఈ సమస్యలు కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితమైనవి అనుకుంటే పొరపాటే. నిజానికి ఇది దేశవ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు ఎదుర్కొంటున్న ఒక పెద్ద పోరాటంలో ఒక భాగం మాత్రమే. ఈ సమస్య ఎంత పెద్దదో ఇప్పుడు అర్థం చేసుకుందాం. ఒకసారి వేరే రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఫేషియల్ రెకగ్నిషన్ అటెండెన్స్ను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. పంజాబ్లో అయితే ప్రభుత్వం సరైన ఫోన్లు, డేటా ప్యాక్లు ఇవ్వకపోవడంతో పనులే ఆగిపోయాయి. ఇక ఢిల్లీ, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో కొన్ని యాప్స్ వాడాలని, ఆధార్ లింక్ చేయాలని ఒత్తిడి తేవడంతో అక్కడ కూడా వివాదాలు నడుస్తున్నాయి. అంటే దేశం మొత్తం మీద అంగన్వాడీలు తమ హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నారు. ప్రభుత్వం అధికారికంగా అంగన్వాడీ టీచర్లను ఏమని పిలుస్తుందో తెలుసా? వాలంటీర్లు అని. వాలంటీర్ అంటే ఏంటి? స్వచ్ఛందంగా, ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా సేవ చేసేవాళ్లు. మరి ఇరవై ముప్పై ఏళ్లుగా తమ జీవితాలనే ధారపోసి పనిచేస్తున్న వీరిని ఇంకా వాలంటీర్లు అని పిలవడం ఎంతవరకు కరెక్ట్? ఇది వాళ్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కాదా? మీరే చెప్పండి. ఇన్ని కష్టాలు, ఇన్ని పోరాటాలు, ఇన్ని అవమానాల మధ్య ఓ ఆశాకిరణం కూడా ఉంది. వాళ్ల నిరంతర పోరాటానికి కొన్ని చాలా ముఖ్యమైన విజయాలు కూడా దక్కాయి. ఇప్పుడు ఆ విజయాల గురించి మాట్లాడుకుందాం. ఇది కథలో ఒక పాజిటివ్ టర్న్ అన్మాట. ముఖ్యంగా న్యాయస్థానాల నుంచి వాళ్లకు పెద్ద సపోర్ట్ దొరికింది. రెండువేల ఇరవై రెండులో అంగన్వాడీ కార్యకర్తలు కూడా గ్రాట్యుటీకి అర్హులే అని సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పుచ్చింది. రెండువేల ఇరవై నాలుగులో గుజరాత్ హైకోర్టు మరో అడుగు ముందుకేసి వాళ్లకు నాలుగోవ తరగతి ఉద్యోగులతో సమానమైన హక్కులివ్వాలని ఆదేశించింది. ఇక మన తెలంగాణ హైకోర్టు అయితే రెండువేల ఇరవై ఐదులో పదేళ్లకు పైగా సర్వీసున్న వాళ్లందర్నీ రెగ్యులరైజ్ చెయ్యాలని స్పష్టంగా ఆదేశించింది. ఈ తీర్పులు వాళ్ల పోరాటానికి కొత్త బలాన్నిచ్చాయి. అంతేకాదు, తెలంగాణ హైకోర్టు మరో అద్భుతమైన తీర్పు ఇచ్చింది. అదేంటంటే వాళ్ల సర్వీస్ మొత్తాన్ని, అంటే వాళ్లు ఇన్నాళ్లు చేసిన పనిని పెన్షను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఖచ్చితంగా లెక్కించాలని చెప్పింది. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎంత పెద్ద ఊరటో! జీవితాంతం కష్టపడి రిటైర్ అయ్యాక చేతిలో ఏమీ లేకుండా పోతుందేమోనన్న భయానికి ఈ తీర్పు తెరదించింది. ఇది నిజంగా వాళ్ల భవిష్యత్తుకు మిగపెద్ద భరోసా.
ఇవి కేవలం కోర్టు తీర్పులు, కాగితాల మీద మాటలు మాత్రమే కాదు. నిజంగానే మార్పు మొదలైంది. రీసెంట్గా ప్రభుత్వం మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది మినీ అంగన్వాడీ టీచర్లకు ప్రమోషన్లిచ్చి రెగ్యులర్ టీచర్లుగా మార్చింది. చూసారా, వాళ్ల పోరాటానికి, వాళ్ల ఓపికకు దక్కిన నిజమైన, కంటికి కనిపించే విజయమిదే. మరి ఈ ప్రమోషన్లతో వాళ్ల జీవితాల్లో వచ్చిన మార్పేంటి? ముఖ్యంగా జీతం. ఇంతకుముందు మినీ అంగన్వాడీ టీచర్గా కేవలం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు తీసుకునేవాళ్లు. ఇప్పుడు ప్రమోషన్ తర్వాత ఏకంగా పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అందుకుంటున్నారు. అంటే దాదాపు జీతం డబలైందన్మాట. ఇది వాళ్ల నిరంతర ప్రయత్నాలకు దక్కిన ప్రత్యక్ష ఫలితం. ఇన్ని విజయాలు సాధించినా వాళ్ల ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి వాళ్లు పూర్తి విజయం సాధించాలంటే ముందున్న దారిలో వాళ్ళు సాధించాల్సిందేంటి? ఆ చివరి కీలకమైన డిమాండ్లేంటో చూద్దాం. వాళ్ళు ఇంకా కొన్ని కీలకమైన లక్ష్యాల కోసం పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. మొదటిది జీతాలు. ప్రతీ నెల ఒకటో తారీఖున జీతాలు పడాలి. రెండోది రిటైర్మెంట్ ప్రయోజనాలు, హెల్త్ కార్డులు అందరికీ వర్తింపజెయ్యాలి. మూడోది, ఇది చాలా ముఖ్యమైనది, వాళ్లను వాలంటీర్లుగా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా అధికారికంగా గుర్తించాలి. ఇక నాలుగోది, కొత్త ప్రీ ప్రైమరీ స్కూల్స్ పేరుతో తమ అంగన్వాడీ సెంటర్లను మూసివేయకూడదని స్పష్టమైన హామీ ఇవ్వాలి. మనం ఒక్క విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. ఈ పోరాటం కేవలం కొంతమంది టీచర్ల జీతాల కోసమో ప్రమోషన్ల కోసమో కాదు. ఇది మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. గర్భిణుల, బాలింతల ఆరోగ్యానికి సంబంధించిన విషయం. మన సమాజానికి పునాది అయిన ప్రాథమిక విద్య భవిష్యత్తుకు సంబంధించిన విషయం. వాళ్లు బాగుంటేనే మన సమాజం బాగుంటుంది. కాబట్టి ఇక నుంచైనా వాళ్లను వాలంటీర్లు అని పిలవటం ఆపేద్దాం. వాళ్లు దేశ భవిష్యత్తుకు పునాదులు వేస్తున్న నిర్మాతలు, మన పిల్లల మొదటి గురువులు. వాళ్ల ఆత్మగౌరవాన్ని కాపాడటం, వాళ్లకు సరైన ప్రతిఫలం అందించటం మనందరి బాధ్యత. ఇప్పుడు ఈరోజు విశ్లేషణపై మీ అభిప్రాయమేంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ ఆలోచనలను కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా పంచుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన విశ్లేషణల కోసం మా Brainy Telugu యూట్యూబ్ ఛానల్కు లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.